ఖమ్మం జిల్లా సత్తుపల్లి సింగరేణి అధికారుల విలేకరుల సమావేశంలో సింగరేణి ఉత్పత్తి వివరాలు మరియు నూట యాభై ఆరు పాయింట్ ఐదు లక్షల టన్నుల బొగ్గు ఉత్పత్తి లక్ష్యమని, ఇప్పటికే డెబ్బై ఐదు పాయింట్ ఏడు ఒక లక్షల టన్నుల వెలికి తీశామని, ఎనిమిది వందల అరవై తొమ్మిది లక్షల క్యూబిక్ మీటర్లు మట్టి వెలికితీత లక్ష్యంగా ముందుకు కొనసాగుతామని, సింగరేణి ఏటా ఏడు వందల యూనిట్ల కరెంటు ఖర్చు అవుతుందని, సోలార్ పవర్ను ఉపయోగించి ఆలోచన చేస్తున్నామని, ఇప్పటికే ఇరవై ఆరు కోట్ల అభివృద్ధి పనులు చేపట్టామని, త్వరలో జాబ్ మేళాను నిర్వహించి అనేక మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఈ సమావేశంలో Kothagudem area general manager Shalem Raju అన్నారు. ఈ కార్యక్రమంలో సింగరేణి యాజమాన్యం పాల్గొన్నారు.
ఫస్ట్ మీకు జిఎం ఆఫీస్ నుంచి మొదలు పెడతాను.
ఓకే సార్, ఎందుకంటే కొన్ని క్లారిటీస్
జిఎం ఆఫీస్ ఇప్పుడు కరెక్ట్. సో ఇప్పుడు యాక్చువల్గా సత్తుపల్లి అన్నది సెపరేట్ ఏరియా చేయాలన్నది ఒక ప్రపోజల్ ఉండింది. సో అది దాన్ని మాత్రం ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు తప్ప ప్రపోజల్ అయితే ఉండింది. డెఫినెట్గా అది నేను అనుకోవడం ఈ ఇయర్ ఎండింగ్ లోపల కంప్లీట్ అవుతుంది. సో దానికోసమే ప్రిపరేటరీగా జిఎం ఆఫీస్ కట్టడం జరిగింది. సో కాబట్టి జిఎం ఆఫీస్ కూడా కట్టారంటే ఇంకా అది కంపల్సరీగా ఈ సత్తుపల్లి అన్నది ఏరియా అవుతుంది. సో ఇది ఆ ప్రపోజల్ ఈ సంవత్సరం ఎండింగ్ లోపల ఫైనలైజ్ అవుతుంది. రైట్,
సింగరేణికే మణిహారంగా మన సత్తుపల్లి అని చెప్పి మీరు అంటున్నారు. మరి ఆ స్థాయిలో డెవలప్మెంట్ అనేది కనపట్లేదు అనేది.
ఒక్క నిమిషం, ఈ రెండు అయిపోయినాక అప్పుడు మన దగ్గరకు అవుతుంది. సో కోల్ట్రాన్ ఇప్పుడు మన సైలో బంకర్ అన్నది క్రాక్స్ ఇవ్వటం వాస్తవం. అది యాక్చువల్గా ఇప్పుడు మేము రిపేర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. యాక్చువల్గా ఇప్పుడు ఆ సమంత కన్స్ట్రక్షన్స్ అతన్నే అడిగాము, అతను చేయనన్నాడు. సో అతని మీద యాక్షన్ తీసుకునేది మేము తీసుకుంటున్నాం డిపార్ట్మెంటల్గా.
అంటే అది గ్యారంటీ పీరియడ్లో ఉందా సార్, లేకపోతే అయిపోయిందా?
లేదు అంటే యాక్చువల్గా వన్ ఇయర్ అయిన guarantee, But civil constructions అవి వన్ ఇయర్లో కూల్తా అంటే ఎవరు ఒప్పుకోరు కదా.
okay.
సో
అంటే మీరు వాళ్ళ అగ్రిమెంట్ పీరియడ్ అయిపోయింది, మెయింటెనెన్స్ పీరియడ్ అయిపోయాక ఇంకా మీరు తీసుకునే యాక్షన్ ఏముండదు.
ఉంటుంది, ఎందుకు అంటే ఉంటుంది అట్లా.
ఓకే,
ఇప్పుడు కానీ ఒక సివిల్ కన్స్ట్రక్షన్ అంటే ట్వంటీ ఫైవ్ ప్లస్ ఇయర్స్ ఉండాలి. సో అది ఆ ఆ విధంగా ఇప్పుడు మాకు మా దాంట్లో కూడా కొన్ని ఉన్నాయి కండిషన్, అంటే ఫ్యూచర్లో ఏమైనా జరిగినా కానీ అది ఆయన బాధ్యత వహించాలని.
ఓకే. అదే జనరల్ బయట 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 సివిల్ వర్క్స్లో ఏంటంటే వాళ్ళది మెయింటెనెన్స్ పీరియడ్ అయ్యాక ఇక వాళ్ళకి సంబంధం లేదు, కానీ మీది డిఫరెంట్గా ఉంది సార్.
సో ఆ క్లాస్ పెట్టి బట్ కాబట్టి దాని మీద మేము యాక్షన్ మేము తీసుకుంటున్నాము. మేము కూడా ఇప్పుడు రిపేర్ చేయడానికి ఆల్రెడీ మేము ప్రొఫై మన డిజైన్ కూడా తీసుకున్నాము. అది ఓన్లీ ఒక పోర్షనే క్రాక్స్ వచ్చింది. ఆ పోర్షన్ ఒకటి తీసేస్తే దాదాపు ఒక నాలుగైదు కోట్లు ఖర్చు అవుతుంది. అది కూడా మేము చేయటప్పుడు ఒక ఆరు నెలల్లో అది కంప్లీట్ చేసుకుంటాము. అప్పుడు వరకే కొత్తగూడెం కోల్ ట్రాన్స్పోర్ట్ అనేది ఉంటుంది. సో దాని తర్వాత కొత్తగూడెం కోల్ ట్రాన్స్పోర్ట్ అనేది బంద్ అవుతుంది.
ఇప్పుడు ఈ నాలుగైదు కోట్లు రికవరీ మీరు సమంత నుంచి చేస్తారు.
ఆ, సమంత నుంచి చేయటమా లేదా కేసు వేస్తాము, దాని మీద డిసిప్లినరీ యాక్షన్స్ ఉంటాయి, ఆ విధంగా వెళ్తాము. అంటే మా మా ఆర్డర్ టర్మ్స్ కన్ దాని ప్రకారంగా లోబడి మేము ఆయన ఆయన మీద యాక్షన్స్ తీసుకుంటాం.
ఈ నాలుగైదు కోట్ల ఖర్చుతో పాటు ట్రాన్స్పోర్ట్ బర్డెన్ కూడా మీ మీద పడుతుంది.
ట్రాన్స్పోర్ట్ అన్నది బర్డన్ కాదండి అది యాక్చువల్గా.
అంటే మీన్ ఎట్లాగో.
ట్రాన్స్పోర్ట్ మీకు ఒక క్లారిటీ ఏంటంటే.